మీ ఛానల్ గురించి నేను పాట రాసుకున్నా.
అవునా? అయితే మాకు నిజంగానే ఇది సర్ప్రైజ్.
ఆ, నిజంగానే.
మా ఛానల్ మీద రాయడం.
ఆ.
ఒకసారి మాకు వినిపిస్తావా?
పల్లవితో ప్రారంభం ఈ ప్రస్థానం, ఎక్కడి నుండో ఎక్కడికో తెలియదులే ఈ పయనం, పల్లెలలో ప్రతిభలకు ప్రాణం పోస్తూ ప్రస్థానం, ఎదిగే కొద్దీ వదగడమే ఈ ప్రస్థానం, ఇప్పటితో ఆగదులే ఈ పయనం, ధనిక పేదముల తారతమ్యమే ఎరగదులే ఈ తత్వం, ఎక్కడి నుండో ఎక్కడికో తెలియదులే ఈ పయనం, పిల్లలకో అమ్మల, అమ్మలకో బిడ్డగా పులిలాగా గర్జించే పల్లవి ప్రస్థానం, మహిళా జనులకు మాతృమూర్తులకు ఆదర్శం ప్రస్థానం పల్లవి ప్రస్థానం. కృతజ్ఞతలు మేడం.
వావ్, చాలా బాగా పాడారు.